ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. బ్రహ్మచారి maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము పదవ అధ్యాయము. శ్రీమన్నారాయణుని వర్ణన. కిరాతకుడింకను తన సందేహముల నివృత్తి చే చేసుకొనదలచి తన గురుతుల్యుడైన భూషణునికి నమస్కరించి ఇట్టని ప్రశ్నించెను. విప్రోత్తమ, నాయందు దయతలచి వైశాఖమాస ధర్మములు విధులను గురించి విన్నవించితిరి. ఇంకను కొన్ని సందేహములు నన్ను వెంటాడుచున్నాయి. వైశాఖ మాసమునకు అధిపతియగు ఆ శ్రీమన్నారాయణుడు ఎట్టివాడు? ఆయన గుణగణములు, ఇష్టాయిష్టాలు, ధర్మములు ఎట్టివి? భగవంతుడే భగవంతుడనేవాడున్నాడా? ఉంటే దానికి నిదర్శనములేమైనా ఉన్నాయా? ఇత్యాది విషయములను గురించి నాకు సవిస్తరముగా సెలవిమ్మని కోరుతున్నాను అన్నాడు. సద్గుణభూషణుడు శ్రీమన్నారాయణుని మనస్సునందు ధ్యానించి ఆత్మాంజలి సమర్పించి కిరాతకునికిట్లు చెప్పసాగాడు. శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామి, ఆయన లేని చోటు లేదు. మహాతేజ సంపన్నులైన మునీశ్వరులకు బ్రహ్మాది దేవతలు కూడా అంతు దొరకని అచ్యుతాడాయన అచ్యుతుడు ఆయన. ఆయనను వర్ణించుట ఎవరితరము కాదు. ఆయన ఈ సకల చరాచర జీవరాశికి సృష్టికి మూలపురుషుడు. జీవ నిర్జీవులలో కూడా ఆయన వెలుగొందుచుంటాడు. అంతము లేనివాడు. ఆకార సాకార నిరాకారమూర్తి సర్వ ప్రాణులయందును జీవరూపములో ఉంటాడు. అతడు మహాశక్తివంతుడు. సృష్టి స్థితి లయకారులలో స్థితికారులలో స్థితికారకుడాయనను స్థితికారుడు ఆయన. సృష్టిని సృజించి పోషించుటయే అతని విధి. పద్నాలుగు లోకాలకు అనగా ఏడు ఊర్ధ్వలోకాలకు ఏడు అధోలోకాలకు కలిపి ఆయనే అధిపతి. మంచి చెడుల పాపపుణ్యముల తారతమ్యముల నిరుంగునతడే అతడు నిర్వికల్ప నిరాకార స్వరూపుడు.
ఇమిత్త ఇమిత్తమగు స్వరూపము లేని తేజోమయ కాంతిపుంజము వంటివాడు, సచ్చిదానంద స్వరూపుడు. ఆతడే సర్వంతర్యామి, సమస్తము నిండియున్నవాడు. ఆతడే ప్రకృతి స్వరూపుడై ఉన్నాడు. ఈ సమస్త సృష్టిలోని నదులు, సముద్రములు, ఆకాశము, భూమి, నక్షత్రాలు, వాయువు, నీరు, సమస్త వృక్షజాలము, పర్వతములు, కొండలు, సెలయేళ్ళు, జలపాతములు అన్నీయు నాతడే. సమస్త జంతుజాలమందును నిండియున్నాడు. ఆయన లేని తావు ఉండదనుట సత్యదూరము కానేరదు. బ్రహ్మము పరబ్రహ్మము కూడా ఆ శ్రీ మహావిష్ణువే. సమస్త జీవరాశుల కదలికలకు మూలపురుషుడు ఆ కమలాక్షుడే. సకల శాస్త్రములు, స్మృతులు, పురాణేతిహాసములు అన్నియూ నాతడే. ఈ పద్నాలుగు లోకాలలోని జీవ నిర్జీవ రాశులన్నీ అతని అనుజ్ఞ ప్రకారము నడవవలసిందే. సమస్త జీవులకు ప్రాణము ఆధారము. ఆ ప్రాణదా ఆ ప్రాణదాతయే శ్రీహరియే ఉన్నాడు. శ్రీమన్నారాయణుడు తాను సృజించిన సృష్టినంతటినీ పరిశీలిస్తుంటాడు. అంతా తన కనసన్నులలో నడుస్తుంటుంది. అంతా తన కనుసన్నలలో నడుస్తుంటుంది. అతడు సర్వంతర్యామి కనుక అతనికి తెలియనిదేమీ ఉండదు. అతడు అనంతుడు, అచ్యుతుడు, ఆశ్రిత వత్సలుడు, అనంత తేజోమూర్తి స్వరూపుడు. ఆయనను వర్ణించుటకు ఎవరికినీ శక్యము కాదు. ఆయన తన భార్య లక్ష్మీదేవిని సహాయంగా తీసుకుని సమస్త లోకములు సంచరించుచుండును. దేవాది దేవులకైనను అతని వర్ణింప శక్యము కాదు. అంతటి మహాపురుషుడాయన. ఆయనే లోకములు, లోకములే ఆయన. కావున కిరాతక, భగవంతుడు నిర్వికార స్వరూపుడు. మనకు కనిపించేదంతా భగవత్స్వరూపమే. ఆది మధ్యాంతరహితుడైనట్టి ఆ శ్రీమన్నారాయణుని గురించి తెలుసుకోవటం ఎవ్వరికీ సాధ్యం కాదు అని భూషణుడు చెప్పాడు. కిరాతకునికింకనూ సందేహములు తీరక, గురువర్య, జీవులన్నింటికీ మూలము ప్రాణమే కదా. మరి ప్రాణము గొప్పదా, ఆ శ్రీమన్నారాయణుడు గొప్పవాడా? ఇద్దరిలో ఎవరు గొప్పవారు? ఈ సంశయము తీర్చమని వేడుకుంటున్నాను అని ప్రార్థించాడు కిరాతకుడు. కిరాతకుడు వేసిన ప్రశ్నకు మిగుల సంతసించిన వాడైన ఆ విప్రోత్తముడు, కిరాతక, ప్రాణము శ్రీహరిలలో శ్రీహరిలలో ఎవరు గొప్పయని గదా నీ ప్రశ్న. ఆ శ్రీహరి కూడా ప్రాణమున్నవాడే కనుక ఆ శ్రీహరి కంటే ప్రాణము సర్వోత్కృష్టమైనది. సమస్త జీవరాశులకు ప్రాణమే కదా మూలము. అదియునుగాక ఆ శ్రీ మహావిష్ణువు సృష్టిని సృజించిన బ్రహ్మాది దేవతలతో నిట్లనెను: సమస్త దేవతలారా వినుడు, మీకందరికీ అధిపతిగా ఈ బ్రహ్మను నియమించుతున్నాను. కానీ ఈ బ్రహ్మకు మరొకరు తోడు కావలెను గదా. బ్రహ్మ ఒక్కడే సర్వస్వమును చూసుకొనలేడు గదా. కావున ఈతనికి సహాయకారిగా ఎవరిని నియమించవలెనో మీరే సెలవియ్యండి అంటూ ముగించాడు శ్రీ మహావిష్ణువు. దేవతలందరూ తమలో తాము చర్చించుకున్నారు. ఎవరికి వారే తామెవరికి తామెవరికి ఎవరికి వారే తామెవరికి తక్కువ కాదనే గర్వము పొడసూపింది. కొందరు దేవాది దేవుడైన దేవేంద్రుని సహాయకారిగా చేద్దామన్నారు. మరికొందరు సూర్యుని, ఇంకొందరు మరికొరని ఇంకొందరు మరొకరిని ఇలా తర్జన భర్జన చేసుకుంటూ ఒక నిర్ణయానికి రాలేకపోయారు. అందరూ కలిసి మరల విష్ణుమూర్తితో, మహానుభావ, బ్రహ్మకు సహాయకారిగా ఎవరిని నియమించాలో నిర్ధారించలేకున్నాము. కావున మాయందు దయ ఉంచి ఆ కార్యము కూడా మీ చేతుల మీదుగానే జరిపించినచో బాగుండును. మీ నిర్ణయానికి మేమందరము కట్టుబడి ఉంటాము. కావున మీరే నిర్ణయించండి. మాలో మేము ఎవరము అధికులమో తెలుసుకోలేకున్నాము. కావున ఈ విషయాన్ని మీకే వదిలివేస్తున్నామన్నారు. శ్రీ మహావిష్ణువు మందస్మిత వదనారవిందుడై ఇట్లన్నాడు: నాయనలారా, మనలను నడిపేది, నడిపించేది, చేతన చేతనావస్థలకు ఆధారమైనది, మనకు తెలియనిది ఒక అవస్థ ఉంది. అదే మనల్ని కదిలిస్తుంది, నడిపిస్తుంది. మన శరీరమునకు ప్రేరణ అంతా అదియే. కావున ఈ శరీరమును చేతన ఈ శరీరమును చేతన చేతనావస్థలయందు కదిలించగలిగేదే అధికమైనది. అదే అందరికన్నా గొప్పదైనది. అదే లేనిచో ఈ శరీరము ఉన్నను ఒకటే, లేకపోయినను ఒకటే. అదే ప్రాణము అని తెలుసుకోవలెను. ఈ చరాచర జీవ నిర్జీవ రాశులన్నింటికీ ప్రేరణ మదియే. సుషుప్తావస్థలోనూ జాగృతావస్థలోనూ అది పనిచేస్తూనే ఉంటుంది. దానికి విశ్రాంతి లేదు. అది విశ్రాంతి కోసం మరొక చోటికి పోయిందంటే మనం మరణించామన్నమాట. అది ఈ శరీరములో ఉన్నంత వరకే మన శరీరము ఉంటుంది. లేనిచో ఈ శరీరము నిర్జీవమై దుర్గంధ భూయిష్టమవుతుంది. పురుగులు పట్టి మట్టిలో కలిసిపోతుంది. కావున ప్రతి శరీరమునకు ప్రాణము ఆధారము. కావున అన్నింటికంటే అధికమైనది, గొప్పది ప్రాణమే అని గ్రహించవలెను. అయితే ఈ ప్రాణాన్ని నియంత్రించేది మాత్రం శ్రీ మహావిష్ణువని తెలుసుకోవాలి. ఎవరైనా నా నియంత్రణను తప్పుకొని పోవచ్చునేమో గాని ప్రాణము మాత్రం అట్లు కాదు. అది సర్వదా శ్రీహరి చేతిలో ఉండును. ప్రాణము లేని జీవి ఉండదు కదా.
సర్వ ప్రాణులకు ప్రాణమే ఆధారము. పిపీలికాది పర్యంతం ప్రాణం వారి శరీరములో ఉండి ప్రేరేపించును. ప్రాణము లేనిది ప్రాణి అవుతుందా? అది విగత జీవి అవుతుంది. కావున ప్రాణమే ప్రాణులకు ప్రాధ ప్రధానమైనది. కావున బ్రహ్మ తరువాత గొప్పది అయిన ప్రాణమే అనగా వినాయకుడే అధిపతి. కావున ప్రాణ వినాయకుడే బ్రహ్మ తరువాత మీకు అధిపతిగా ఉంటాడు. ప్రాణనాథుడే వినాయకుడని గ్రహించాలి అని శ్రీ మహావిష్ణువు చెప్పగా దేవాది దేవతలందరూ మారు మాట్లాడకుండా సమ్మతించారు. అందుచేత ఓ భిల్లుడా, సర్వాంతర్యామియగు ఆ శ్రీమన్నారాయణుడి సమస్తమునకు అధిపతి. ఆయన తరువాతే ప్రాణుడు గొప్పవాడవుతున్నాడు అని ఆ విప్రోత్తముడు విపులీకరించి చెప్పగా విస్మయముతో విన్న కిరాతకుడు ఆ శ్రీమన్నారాయణుని మనసారా ధ్యానించి ఇంకను తన సందేహములనిట్లు తీర్చుకుంటున్నాడు. ఓ గురువర్య, అన్నిటికంటే ప్రాణము అధికమని, అది జీవ నిర్జీవులను చైతన్యము చేస్తుందని, దాని వలన సర్వ ప్రాణులు మనగగలుగుతున్నాయని అంటున్నారు గదా. మరి ఇంతటి అతి అత్యధిక ప్రాధాన్యత కలిగిన ప్రాణమునకు ప్రాముఖ్యత ఏలకలు గలలేదు? మరింతటి అత్యధిక ప్రాధాన్యత కలిగిన ప్రాణమునకు ప్రాముఖ్యత ఏల కలుగలేదు? గొప్పవారు, మహానుభావులైన పురాణ పురుషులు, అవతారమూర్తులు, మునీశ్వరులు, వేద వేదాంగ కోవిదులు అయిన వారికి మాత్రమే ప్రాముఖ్యత, గొప్పదనం వస్తోంది. వీరందరికీ ప్రాణాధ వీరందరికీ ప్రాణాధారమైన ప్రాణమునకు అంతటి పేరు ప్రఖ్యాతలు, గొప్పదనము ఎందువల్ల రావటం లేదు? కారణమేమిటి స్వామి అని కిరాతకుడు విప్రోత్తముని ప్రశ్నించాడు. భూషణుడిట్లు చెప్పసాగాడు. ఓ కిరాతక, వినుము. చాలా కాలము కిందట ప్రాణుడు అశ్వమేధయాగము చేయతలపెట్టి అనువైన ప్రదేశమునకై అందందు తిరుగుచు గంగానది తీరమునకు వచ్చెను. అచ్చట ఒక మంచి ప్రదేశమును చూసుకొని నాగలితో చదును చేయుచుండగా దగ్గరలోనున్న పొదలో సమాధి స్థితి యందున్న కణ్వ మహర్షికి నాగలి తగిలింది. ఆయనకు తపోభంగమైంది. వెంటనే ఆ కణ్వ మహర్షి బయటకు వచ్చి కోపముతో, ఎవడురా నాకు తపోభంగము కలిగించినవాడు? కన్ను మిన్ను గానక పరిసరాలను గుర్తింపగా నాకు తపోభంగము కలిగించిన వానికి నేటి నుండి త్రిలోకాదులందును కీర్తి ప్రతిష్టలు క్షీణించుగాక, వానికెల్లెడలా ప్రాముఖ్యత నశించుగాక అని శపించాడు. అంతటా ప్రాణుడు కణ్వ మహర్షి maharshi, మీరు కడు శాంతమూర్తులే. నేను తెలియక చేసిన పొరపాటు వలన నన్నింత నిర్దాక్షిణ్యంగా శపించాలా? మీ శాంతము, ఓర్పు, దయాదాక్షిణ్యాలేమైనవి? నిష్కారణముగా నన్ను శపించితివే. దీనికి ప్రతిగా నీవు గురుద్రోహివై దుష్ట చరిత్రుని వలె అవుదు అగుదువుగాక అని ప్రతిశాపము నొసంగెను. నాటి కణ్వ maharshi శాపము వలన ప్రాణునికి కీర్తి ప్రతిష్టలు, గొప్పదనం, ప్రాముఖ్యత అబ్బలేదు. అవతారమూర్తులైన వారికి, సంఘ సంస్కర్తలకు, సేవాపరాయణులకు, మునీశ్వరులకు ఇత్యాది వారికి మాత్రమే కీర్తి ప్రతిష్టలు సంక్రమించాయి. అంతేకాని అన్నింటికీ ఆధారభూతమైన ప్రాణమునకు పేరు ప్రతిష్టలు రాలేదు అని విప్రోత్తముడు కిరాతకునికి బోధించెను. పదవ అధ్యాయం పరిసమాప్తము. ఓ హో హో. ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.